అందరికీ నమస్కారం. Jai Srikrishna. ఈరోజు మార్గశిర మాసపు మంగళవారం. పరమ పవిత్రమైనటువంటి ఈ రోజున హనుమంతుల వారికి మంగళవారం అంటే ఎంతో ప్రీతికరమైనటువంటి రోజని మనందరికీ తెలిసినటువంటి విషయమే కదండి. మరి ఈ రోజున స్వామివారి కథలను విని స్వామి అనుగ్రహాన్ని పొందుదాం. పూర్వం గంగా నది ఒడ్డున ఒక చిన్న గ్రామం ఉండేది. అందులో కపిలుడు అనేటటువంటి ఒక ఉత్తమమైనటువంటి బ్రాహ్మణుడు ఉండేవాడు. అతను వేద వేదాంగ విధుడు. దైవాన్ని నమ్మి నిష్కల్మషంగా సంసారాన్ని పోషించుకుంటూ ఉండేవాడు. ప్రతిరోజు కూడా గంగా స్నానంతో పవిత్రుడవుతూ ఆ నదిలోనే హనుమంతుల వారిని షోడశాక్షరి మంత్రమైనటువంటి ఓం హ్రీం శ్రీం శ్రీ సువర్చల వల్లభ హనుమతే స్వాహ అనే ఈ మంత్రాన్ని కడునిష్టగా ధ్యానం చేసుకుంటూ ఉండేవాడు. అవసరమైనటువంటి శాకాలను సంపాదించి ఇంటికి చేరేవాడు. అయితే అతనికి అనుకూలవతి అయినటువంటి భార్య చక్కగా దేనికి కూడా చింతించకుండా గుట్టుగా సంసారాన్ని గడుపుతూ ఉండేది. అసంతృప్తి అనేది లేకుండా ఆ కుటుంబం చక్కని జీవనాన్ని సాగిస్తూ ఉండేది. గంగా స్నానం, హనుమ జపంతో జీవితానికి సార్థకత్వం పొందుతూ ఉన్నటువంటి ఆ కపిలుడికి ఒకనాడు సువర్చల మనోహరుడు, భక్తవత్సలుడు, రామబంటు, భక్త శిఖామణి ప్రత్యక్షమవుతాడు. హనుమంతుడు ప్రత్యక్షమవుతాడు. హనుమంతుల వారు నాలుగు భుజాలతోనూ, చంద్రకాంతితోనూ, తెల్లని యజ్ఞోపవీతంతోనూ, నవరత్నాలతో ఉన్నటువంటి కుండలాలతోనూ చక్కగా అతని ఎదుట ప్రత్యక్షమవుతాడు. స్వామిని చూసినటువంటి ఆనందం ఆ కపిలుడు కొన్ని దివ్యమైనటువంటి స్తోత్రాలు చేసి పులకితుడవుతాడు. ఆనందంతో అతనికి మాటలు కూడా రావు. కొంతసేపటికి ఆ ఆశ్చర్యం నుండి తేరుకుంటాడు కపిలుడు. స్వామి హనుమ, నిన్ను చూసి నా జన్మ ధన్యమైంది. ఇక నాకు నా గృహం మీద విచారం లేదు. నేను భక్తితో సమర్పించేటటువంటి ఈ యొక్క ఫలపుష్పాలను స్వీకరించు అంటూ ఒక గొప్ప స్తోత్రాన్ని చేస్తాడు కపిలుడు. తరువాత ఆ యొక్క స్తోత్రం గురించి, ఆ స్తోత్రానికి ఉన్నటువంటి అర్థం గురించి ఈ విధంగా వివరిస్తూ మురిసిపోతూ ఉంటాడు. భగవాన్ హనుమ, సూర్యదేవుని పుత్రిక సువర్చల నీ భార్య. నువ్వు కట్టింది బంగారు బట్టలు, కుండలాలు రత్నమాణిక్యాలతో విరాజిల్లుతూ ఉన్నాయి. మెడలో తెల్లని ముత్యాల హారం. సుగ్రీవుడు, అంగదుడు, గంధమాదనుడు మొదలైనటువంటి హేమాహేమీలు నిన్నెప్పుడూ కూడా కొలుస్తూ ఉంటారు కదా స్వామి. నువ్వు సంపూర్ణ కాముడివి. నేను నీకు ఏమిచ్చి సంతృప్తి చెందించను అంటూ స్తోత్రం చేస్తాడు. అయితే ఆ స్తోత్రాన్నంతా ఆలకించినటువంటి ఆంజనేయుడు కపిలుడికి రాగాలు ఏమీ లేవంటూ మోక్షం మాత్రమే అతనికి ఉన్నటువంటి కోరిక అని తెలుసుకుంటాడు. ఇక కపిలుడు హనుమతో అతని వెంట ఉన్నటువంటి పరివారం యొక్క వివరాల గురించి తెలియజేయవలసింది స్వామి అంటూ ప్రార్థిస్తాడు. అందుకు అనుగ్రహించినటువంటి హనుమ పర్వతం వలె శరీరం ఉన్నవాడు గంధమాదనుడని, గైరికాది ధాతువులతో బంగారు అరటి తోటలతో శోభిస్తూ ఉంటాడని, ఇక మిగిలిన వారందరూ కూడా మహామహులేనంటూ, వారందరూ కూడా తనకు ఇరువైపులా ఉండేటటువంటి పార్షాదులేనని, వారు జాంబవంతుడు, వినతుడు, నీలుడు, పనసుడు, సుషేనుడు, మైందుడు, ద్వివిదుడు అంటూ వివరిస్తాడు. వారందరూ కూడా మహాబలాద్యులు, కార్యదక్షలు అని చెప్పి అతనితో చెబుతాడు స్వామివారు హనుమంతుల వారు. ఇక కపిలుడిని ఆప్యాయంగా దగ్గరకు పిలుస్తూ, కపిల, రోజూ కూడా నువ్వు నాకు అభిషేకం చేస్తావు, ధూపదీప నైవేద్యాలు సమర్పిస్తుంటావు. నీ అభిషేక జలం ఒక పెద్ద ఏరుగా మారింది. దానికి వాలసాగరం అని పేరు ఏర్పడుతుంది. ఇందులో ఎవరైతే స్నానం చేస్తారో వారు పవిత్రులవుతారు, వారి కోరికలు కూడా తీరుతాయి. ముందుగా నా భక్తులైనటువంటి వీరిని పూజించి ఆ తరువాత నన్ను పూజించాలి. నా భక్తులకు అవమానం జరిగితే నాకు అవమానం జరిగినట్లే. నా అవతారాలు రూపాలు వేల కొద్దీ ఉన్నాయి. ఎవరైతే ఏ భావంతో ఏ రూపాన్ని ధ్యానించి నన్ను పూజిస్తారో వారికి నేను ఆ రూపంతో అనుగ్రహిస్తాను అంటూ ఆశీర్వదించి హనుమ తన యొక్క పరివారంతో సహా అదృశ్యుడవుతాడు. ఇక కపిలుడు మారుతిని పదే పదే ధ్యానిస్తూ నిత్య పూజ పూర్తి చేసుకొని ఆ ఆనందంతో ఇంటికి ఏ రకమైనటువంటి కూరగాయలు కూడా తీసుకుని వెళ్లకుండా సంతోషంగా ఇంటికి చేరుకుంటాడు. ఇక జరిగినటువంటి విషయం అంతా కూడా భార్యతో పూసగుచ్చినట్లుగా తెలియజేస్తాడు. ఆమె కూడా చాలా సంతోషించి, ఆంజనేయుని దర్శనం మీకు లభించిందంటే ఇక మనకు ఎలాంటి లోటు ఉండదంటూ, ఏమీ తీసుకురాకపోయినా బాధపడనవసరం లేదంటూ ఆయన్ను కాస్త ఊరడిస్తుంది. అయినా కూడా పిల్లల ఆకలి చూసి, వారికి బట్టలు కూడా లేకపోవడం చూసి మనసులో ఎంతో బాధపడుతుంది. కానీ ఆ తరువాత కాసేపటికి బయటకు ఈ విధంగా చెబుతుంది, స్వామి, మీరు నిత్యం కూడా స్నాన సంధ్యలు విధి విధానాలు తప్పకుండా చేస్తూ ఉంటారు కదా, అలాగే వేదశాస్త్రాలన్నీ కూడా చదువుతారు. అంత మాత్రం చేత మన ఆకలి తీరదు కదా. మా తండ్రికి మీ అసమర్థత తెలియక నన్ను మీకిచ్చి వివాహం చేశాడు. మన పిల్లలకు కానీ నాకు కానీ కనీసం సరైనటువంటి బట్టలు కూడా లేవు. చిరిగిన వాటితో కాలక్షేపం చేస్తున్నాం. అడవిలో దొరికేటటువంటి కందమూలాలే మనకి ఇంతవరకు ఆహారం. మన దరిద్రాన్ని తీర్చలేనటువంటి ఆ హనుమంతుడి యొక్క భజనతో జీవితమంతా ఇలాగే గడిపేశారు. ఫలితం ఇప్పటి వరకు ఏమీ కనిపించలేదు. ఎక్కితే ముందుకు నడవనటువంటి గుర్రాన్ని ఇప్పటికే ఎవరైనా విడిచిపెట్టేవారు. మీరు మాత్రం ఇంకా ఆ హనుమనే పట్టుకుని పాకులాడుతూ ఉన్నారు. వదిలిపెట్టి వేరే ఎవరినైనా ఆశ్రయించండి స్వామి అంటూ అతని నిష్ఠూరంగా మాట్లాడుతుంది. ఆ మాటలు భరించలేక భగవంతుని దూషించడం పాపమంటూ హితవు చెప్పి అతను లోపలికి వెళ్ళిపోతాడు. అంతలో హనుమంతుడు ప్రత్యక్షమవుతాడు. జరిగిందంతా కూడా కపిలుడి ద్వారా వింటాడు. విచారించవద్దు అంటూ అతనికి ధైర్యం చెబుతాడు. అతని భక్తికి సంతోషించానని చెప్పి దరిద్రం పోవడానికి ఒక మార్గం గురించి చెబుతాడు హనుమంతుడు. వాళ్ళ ఇంటి వెనుక ఉన్నటువంటి రేగు చెట్టు మొదట్లో ధనరాశి ఉందని దానిని తెచ్చుకొని అనుభవించమంటూ భార్యతో చెప్పమంటూ చెప్పి అదృశ్యుడవుతాడు మారుతి. ఆ విషయం వెళ్ళి కపిలుడు భార్యకు చెబుతాడు. ఆమె అస్సలు నమ్మదు. అదంతా కూడా మోసం అంటూ వాదిస్తుంది. నిజంగా మన మీద మీ హనుమంతుడికి అంత అనుగ్రహమే ఉంటే ఆయనే స్వయంగా ఆ ధనాన్ని తీసుకునొచ్చి మనకిచ్చేవాడు కదా అంటూ విసుక్కుంటుంది. అతని మనసు తీవ్రంగా క్షోభిస్తుంది. ఆ రాత్రి కపిలుడి భార్య నిద్రించినటువంటి సమయంలో స్వయంగా హనుమంతుడే రేగు చెట్టు కింద ఉన్నటువంటి ధనరాశులతో ఉన్నటువంటి పెట్టెను బయటకు తీసి దానిని తన శిరస్సు మీద ఉంచమంటూ కపిలుడితో చెబుతాడు. అయితే ఆ యొక్క కపిలుడు భయకంపితుడై అంత బరువుతో ఉన్నటువంటి పెట్టెను తాను హనుమ శిరస్సు మీద పెట్టలేనంటూ పెద్దగా బోరున ఏడుస్తాడు. క్షమించమంటూ స్వామిని ప్రార్థిస్తాడు. కపిలుడికి ఉన్నటువంటి నిష్కల్మషమైనటువంటి భక్తికి హనుమంతుడు చాలా సంతోషించి స్వయంగా ఆ పెట్టెను తానే నెత్తిపైకి ఎత్తుకొని నిద్రపోతూ ఉన్నటువంటి కపిలుడి భార్య దగ్గర ఉంచుతాడు. ఆప్యాయంగా కపిలుడిని దగ్గరకు తీసుకుని కౌగిలించుకుంటాడు. కపిలా, నీకు ముక్తికి తగినటువంటి యోగ్యతను ఇస్తున్నాను, ఇదిగో ఇదే నీకు నేను ఇచ్చేటటువంటి చివరి ధనం అని చెప్పి అదృశ్యుడవుతాడు. మర్నాడు ఉదయం కపిలుడి భార్య నిద్రలేచి తన ముందున్నటువంటి ఆ యొక్క అనంత ద్రవ్యరాశితో ఉన్నటువంటి పెట్టెను చూసి ఆశ్చర్యానికి గురవుతుంది. తనను క్షమించమంటూ భర్త కాళ్ల మీద పడుతుంది. దైవాపచారానికి మన్నించమంటూ హనుమను ఎన్నో రకాలుగా ప్రార్థిస్తుంది. క్షమాపణలు వేడుకుంటుంది. హనుమ ఇచ్చినటువంటి ధనంతో దరిద్రం నుండి ముక్తుడై హాయిగా ఆనందంగా భార్యా పిల్లలతో సుఖాలను అనుభవిస్తాడు కపిలుడు. అందరి కోరికలను తీరుస్తాడు. అలాగే వారి యొక్క పిల్లల వివాహాలను కూడా జరిపిస్తాడు. అయితే అతనికి మాత్రం ఇన్ని చేస్తున్నా, ఇంత సంతోషాన్ని కలిగి ఉన్నా కూడా మనసంతా కూడా నువ్వే అనేటటువంటి భావంతో హనుమ యొక్క చరణాలనే ఆశ్రయించి అతను చివరికి సాయుధ్యం పొందుతాడు కపిలుడు. నమ్మిన వారికి నమ్మినంత సహాయాన్ని ఇచ్చేవాడే ఆ రామదూత అయినటువంటి హనుమంతుడు. కపిలుడికి ఉన్నటువంటి నిష్కల్మషమైనటువంటి భక్తికి ఆ స్వామి ఎంతగానో మురిసిపోతాడు. అలాగే అతనికి ఎలాంటి కోరికలు లేవని చెప్పి తెలుసుకుంటాడు. కానీ అతను ఉన్నటువంటి అంటే అతను అనుభవిస్తున్నటువంటి ఆ పేదరికాన్ని స్వామివారు అతని నుండి దూరం చేసి అతన్ని ఏ విధంగా అనుగ్రహించాడో కపిలుడి యొక్క కథను తెలుసుకున్నాం కదండి. ఇప్పుడు స్వామివారి మరొక భక్తుడైనటువంటి మైందుని కథ గురించి కూడా తెలుసుకుందాం. పూర్వం సుందరి అని ఒక పట్టణం ఉండేది. అది పేరుకు తగిన విధంగా సర్వాంగ సుందరంగా వర్ధిల్లుతూ ఉండేది. అందులో మైందుడు అని ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. వేదశాస్త్రాలన్నీ కూడా బాగా చదువుకున్నవాడు. అతనికి హనుమంతుడంటే ఎంతో విపరీతమైనటువంటి భక్తి. అలాగే హనుమంతుని యొక్క మంత్రాన్ని మహాప్రీతితో ప్రతినిత్యము కూడా జపిస్తూ ఉండేవాడు.
అన్నింటి సారం కూడా హనుమంతుని యొక్క మంత్రంలోనే ఉంది అనేది మైందుని యొక్క ఉద్దేశం. ఇక నిత్యము కూడా స్వామివారి మంత్రాన్ని జపిస్తూ నిష్టగా జీవిస్తూ ఉండేవాడు అతను. మనసులో అతనికి ఏ విధమైనటువంటి కోరికలు ఉండేవి కాదు. నిష్కాముడుగా జీవించడం నేర్చుకుంటాడు. అయితే మైందుడికి కాశీకి వెళ్ళి స్వామివారైనటువంటి విశ్వనాథుని దర్శించాలని చెప్పి గంగా స్నానంతో పులకించాలి అని చెప్పి కోరిక కలుగుతుంది. ఆ విధంగా అనుకోగానే చాలా ప్రయాసపడి నడిచి నడిచి వారణాసికి చేరుకుంటాడు. గంగా నదికి దక్షిణం తీరం వైపు చేరుకుంటాడు. ఆ నదీ తల్లికి భక్తితో నమస్కరిస్తాడు. నది కూడా నిండుగా ప్రవహిస్తూ ఉంటుంది. దానిని దాటేటటువంటి మార్గం కోసం ఆలోచిస్తూ ఉంటాడు మైందుడు. ఇక కొంతసేపటికి నదిలోకి ఒక పడవ వస్తుంది. ఆ పడవ రాగానే దానిని ఎక్కుతాడు. పడవ బాగానే కొంత దూరం ప్రయాణం చేస్తుంది. ఆ తరువాత దాని అడుగున రంధ్రం ఏర్పడినట్లుగా గుర్తిస్తాడు. నీరు ఆ రంధ్రం ద్వారా పడవలోకి చేరుకుంటుంది. పడవ బాగా బరువెక్కి మునిగిపోవడానికి సిద్ధంగా ఉంటుంది. అయితే భయం వేసినటువంటి ఆ మైందుడు తల మీద వస్త్రాన్ని కప్పుకొని భక్తితో హనుమంతుని యొక్క మంత్రాన్ని పఠిస్తూ ఉంటాడు. హనుమంతుడు దానిని గమనించి తన భక్తుణ్ణి కాపాడాలి అనేటటువంటి సంకల్పంతో ఒక వానర రూపాన్ని ధరించి ఆ పడవను నెత్తిన పెట్టుకుని గంగానదికి ఉత్తర భాగం వరకు తీసుకుని వెళ్ళి అక్కడ మనుషులందరూ కూడా చూస్తూ ఉండగా స్వామివారు అదృశ్యుడవుతాడు. ఇక దీనిని గమనించిన వారందరూ కూడా ఆశ్చర్యంతో నిండిపోతారు. భక్తితో ఆ కోతికి నమస్కరిస్తారు. పడవలో నిశ్చలమైనటువంటి జపంలో ఉన్నటువంటి మైందుడికి మాత్రం అవేమీ తెలియదు. తెల్లవారుజామున లేచి చూసేసరికి గంగానది ఒడ్డున పడవ ఉండడం చూసి మైందుడు ఆశ్చర్యపోతాడు. పడవ ఎలా ఇంత ప్రమాదం నుండి తప్పించుకొని ఇలా ఒడ్డుకు చేరిందో అతనికి అర్థం కాదు. అప్పుడు ఒడ్డున ఉన్నటువంటి ఒక మనిషి ఒకే ఒక మహావానరం ఈ పడవను తల మీద మోసుకుంటూ ఇలా ఒడ్డుకు చేర్చి తిరిగి మరలా అదృశ్యమైందని చెప్పి చెబుతాడు. మైందుడికి ఆశ్చర్యం వేసి, అయ్యా, మీరందరూ కూడా నిజంగా పుణ్యాత్ములేనయ్యా. వానర రూపంలో వచ్చినటువంటి హనుమను మీరందరూ కూడా దర్శించుకున్నారు. కానీ జపం చేస్తూ నేను మాత్రం ఏమీ గమనించుకోలేకపోయాను. నేను అదృష్టహీనుణ్ణి. హనుమ దర్శనం పొందినటువంటి ఈ శరీరం నాకు వృధా. ఇదిగో ఇప్పుడే గంగపాలు చేసేస్తాను అని చెప్పి గంగా నదిలోకి దూకడానికి సిద్ధమవుతాడు. అప్పుడు సాక్షాత్తు హనుమంతుల వారు పట్టు వస్త్రాలను ధరించి చక్కగా వాత్సల్యంతో తన యొక్క నిజరూపంతో మైందుడికి దర్శనమిస్తాడు. అప్పుడు హర్షపులకితుడై మైందుడు హనుమను స్తుతిస్తాడు.
మైందుడు చేసినటువంటి స్తోత్రానికి ఆనందపరవశుడవుతాడు హనుమంతుడు. భక్తా మైందా, నువ్వు ఈ లోకంలో ఉన్నటువంటి భాగాలన్నీ కూడా అనుభవించు. నీ దగ్గర నేనెప్పుడూ ఉంటాను. జీవితాంతం నువ్వు నన్ను పొందుతూనే ఉంటావు అంటూ వరం ఇచ్చి స్వామి అదృశ్యమవుతాడు. ఇక మైందుడు భక్తితో జీవించి సుఖాలను పొంది చివరికి హనుమంతుని యొక్క మంత్ర ప్రభావం వలన అతను కైవల్యాన్ని కూడా పొందుతాడు. ఈ విధంగా మైందుడిని స్వామివారు ఒక పెద్ద ప్రమాదం నుండి ఏ విధంగా రక్షించాడో ఈ కథ ద్వారా తెలుసుకున్నాం కదా. ఇప్పుడు ఒక కిరాతకుడు స్వామివారిపై పెంచుకున్నటువంటి విపరీతమైనటువంటి భక్తికి సంబంధించినటువంటి ఈ కథను ఎవరైతే వింటారో వారి మనసు కూడా పులకించిపోతుందండి. మరి ఆ కథ ఏమిటో కూడా తెలుసుకుందాం. పూర్వం గాలవుడు అనే ఒక కిరాతకుడు ఉండేవాడు. అతను ఆహారం కోసం జంతువులను వేటాడుతూ ఉండేవాడు. ఇంటిని చక్కగా లక్ష్మీ కళతో చూసుకుంటూ చక్కగా ఎప్పుడూ కూడా ఇంటిని శుభ్రంగా ఉంచేవాడు. సాధు జీవనం గడుపుతూ ఉండేవాడు. అతనికి 40 సంవత్సరాల వయసు వస్తుంది. అయితే అతనికి ఏదో తీరనటువంటి బాధ, దిగులు ఎక్కువగా ఉండేవి. అలా ఒకనాడు గాలవుడు వేట కోసమై అడవిలోకి వెళ్ళి ఒక జింక కనిపించగానే దానిని వెంబడిస్తాడు. అది మధ్యలో మాయమైపోయి కనిపించదు. మృగం కనిపించనందుకు బాగా బాధపడతాడు. తాను చేరినటువంటి ప్రదేశం నైమిషారణ్యం అని తెలుసుకుంటాడు. అక్కడ ఉన్నటువంటి మహర్షులను సేవించి మనోవ్యాధిని మార్చుకోవాలని చెప్పి భావిస్తాడు. అలా దగ్గరలో ఉన్నటువంటి పుష్కరముని ఆశ్రమం వద్దకు చేరుకుంటాడు. పుష్కరముని పాదాలపై పడి అతని మనసులో ఉన్నటువంటి బాధంతా కూడా నివేదిస్తాడు. తనకు దేనిపైనా కూడా ఆసక్తి లేదని, ఏదీ కూడా రుచిగా అనిపించడం లేదని, మహర్షి దర్శనంతో తన జన్మ చరితార్థమైందని, తన వ్యాధి తగ్గే మార్గం చూపించమంటూ కోరుకుంటాడు. కొంతకాలం అక్కడే వేచి ఉండాలంటూ ఆ ముని సెలవిస్తాడు. అలా రోజు కూడా పుష్కరమునిని సేవిస్తూ ఫలాలు, కాయలు, పూలు కోసి, దర్భలు కోసి అతనికి అందిస్తూ అక్కడే ఉంటాడు గాలవుడు. అతనికి ఉన్నటువంటి శ్రద్ధాభక్తులకు ఆ మహర్షి కూడా సంతోషించి అతన్ని కరుణించాలి అని చెప్పి భావించి అతనికి హనుమంతుని యొక్క మంత్రాన్ని ఉపదేశించవచ్చా? ఉపదేశిస్తే హనుమంతుడు ఇతన్ని అనుగ్రహిస్తాడా? ప్రసన్నుడై అసలు అతని కోరికలను తీరుస్తాడా అనేటటువంటి అనుమానంలో కొంతకాలం ఉంటాడు పుష్కరముని. అయితే ఒకనాడు నిండు మనసుతో హనుమను స్మరిస్తాడు. వెంటనే హనుమంతుడు ప్రత్యక్షమవుతాడు. ఆయన ఆకారం బంగారు యజ్ఞోపవీతం, స్వర్ణ వస్త్రాలు, రత్నాలు పొడిగినటువంటి చేతి కంకణాలతో, పాదాలకు బంగారు కడియాలు ధరించి స్వామివారు సువర్చలాదేవితో కన్నుల పండువగా కనిపిస్తాడు. ఆ మహర్షి మనసులో ఉన్నటువంటి సందేహాన్ని గమనిస్తాడు హనుమంతుడు. గాలవుడికి మంత్రాన్ని ఉపదేశించడంలో ఎలాంటి సందేహం అక్కర్లేదంటూ ఎవరికైనా కానీ నా మంత్రాన్ని ఉపదేశించవచ్చంటూ వివరిస్తాడు హనుమంతుడు. అందరూ కూడా కులలింగ భేదం లేకుండా నా మంత్రాన్ని ఉపదేశం పొంది ఫలితాన్ని పొందవచ్చు అని చెబుతాడు.
వంచకునికి, కృతజ్ఞుడికి, గర్విష్టికి, లోభికి, గురువు మీద అసలు విశ్వాసమే లేనివాడికి మాత్రం తన మంత్రం ఉపదేశించరాదంటూ హితవు కూడా చెబుతాడు హనుమంతుడు. ఇక ఆ పుష్కరమునికి మనసులో ఉన్నటువంటి సందేహాలన్నీ కూడా పటాపంచలవుతాయి. గాలుడిని దగ్గరకు పిలిచి దగ్గరలో ఉన్నటువంటి పుణ్య జలాశయంలో స్నానం చేసి శుచిగా రమ్మని చెప్పి చెబుతాడు. దానికి ఆ గాలవుడు అతి భక్తిగా, మహర్షి, మీ పాదజలమే నాకు పవిత్రోదకం. అది గంగాది సకల తీర్థాల కంటే పవిత్రమైనది. గురు పాదోదకం సర్వ పాపాలను విముక్తి చేస్తుందంటూ పెద్దలు చెప్పారు కదా. కాబట్టి నేను వేరే పవిత్ర జలంలో స్నానం చేయవలసినటువంటి అవసరం లేదు. మీ పాదజలమే నా సకల పాప విముక్తి కలిగిస్తుంది. కాబట్టి నన్ను అనుగ్రహించండి అంటూ వేడుకుంటాడు. కిరాతకుడైనటువంటి ఆ గాలవుని భక్తికి చలించిపోతాడు పుష్కరముని. యోగ విడుదుడైనటువంటి ఆ పుష్కరుడు హనుమను ధ్యానించి తన పాదజలాన్ని గాలవుని యొక్క శిరస్సుపై చల్లుతాడు. గాలుని విశ్వాసం అంత గొప్పగా ఉంది మరి. వెంటనే అతని పాపాలన్నీ కూడా తొలగిపోతాయి. లోపల ఉన్నటువంటి వ్యాధి కూడా నివారణ అవుతుంది. ఎంతో ఆరోగ్యవంతుడవుతాడు. పరిశుద్ధమైనటువంటి దేహ అంతరంగుడవుతాడు. వెంటనే మహర్షి అతనికి హనుమంతుని యొక్క ద్వాదశాక్షరి మంత్రాన్ని ఉపదేశిస్తాడు. అతను మహర్షి సన్నిధిలోనే 108 సార్లు ఆ యొక్క ద్వాదశాక్షరి మహామంత్రాన్ని జపిస్తాడు. వెంటనే అతనికి ఫలితం దక్కుతుంది. అతనికి అతీంద్రియమైనటువంటి శక్తులు లభిస్తాయి. గొప్ప జ్ఞాని అవుతాడు. భూత భవిష్యత్ వర్తమానాలన్నీ కూడా తెలుసుకోగలిగేటటువంటి సామర్థ్యం అతనికి లభిస్తుంది. ఆకాశ గమనం వస్తుంది. అన్ని లోకాలు తిరగగలిగేటటువంటి గొప్ప శక్తివంతుడవుతాడు. సిద్ధచార గంధర్వ గణాలు ఆ యొక్క గాలవుని యొక్క అపూర్వ శక్తి సామర్థ్యాలను చూసి ఆశ్చర్యపోతాయి. సర్వశక్తిమానుడైనటువంటి ఆ గాలవుడు పుష్కర మహర్షిని చేరి నమస్కరించి, ఓ మహానుభావ, నిరంతరం కూడా మీ యొక్క పాదపద్మాల మీద నాకెప్పుడూ కూడా భక్తి కలిగి ఉండేటటువంటి విధంగా వరం ఇవ్వండి అంటూ కోరుకుంటాడు. గురువు ఆశీర్వదించి మంత్రాన్ని కడు శ్రద్ధాభక్తులతో జపించమంటూ దానిని కనుక మర్చిపోతే మరలా నీకు చాలా కష్టాలు మీద పడతాయని చెప్పి హెచ్చరిస్తాడు. ఇక గురువును విడిచిపెట్టలేక అక్కడి నుండి తన ప్రాంతానికి బయలుదేరి వెళ్తాడు గాలవుడు. ఆ విధంగా గాలవుడు బ్రతికి ఉన్నంతకాలం హనుమంతుని యొక్క ద్వాదశాక్షరి మంత్రాన్ని కడు శ్రద్ధాభక్తులతో జపిస్తూ ప్రతినిత్యము కూడా ఆ స్వామినే తలుచుకుంటూ చివరికి ముక్తిని పొందాడు. నమ్మినటువంటి భక్తుడికి ఏ విధంగా అయినా కానీ, ఏ రూపంలో అయినా కానీ తప్పకుండా సహాయాన్ని అందించేటటువంటి రామబంటు హనుమంతుల వారు ఒక భక్తుణ్ణి ఏ విధంగా అనుగ్రహించాడో ఇప్పుడు ఈ కథ ద్వారా కూడా తెలుసుకుందాం. పూర్వం శ్రీభద్రం అనే ఒక పట్టణంలో ధర్మవేది సుముఖుడు అనే ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. నిత్యము కూడా హనుమంతుణ్ణి జపతపాలతో ఎప్పుడూ కూడా కడు శ్రద్ధాభక్తులతో కొలుచుకుంటూ తన జీవితాన్ని సాగిస్తూ ఉండేవాడు. బ్రాహ్మణులను ఆహ్వానించి అన్న సమారాధన చేస్తూ మంచి జీవితాన్ని గడుపుతూ ఉండేవాడు. ఆ పట్టణానికి దగ్గరలో ఒక గ్రామం ఉండేది. అందులో దేనుమాలి అనేటటువంటి ఒక యాదవ పిల్లవాడు రోజు కూడా ఆ బ్రాహ్మణుడికి నెయ్యి తెచ్చి ఇస్తూ ఉండేవాడు. దానిని అతను అన్నదానానికి వినియోగిస్తూ ఉండేవాడు. ఆ విధంగా ప్రతిరోజు కూడా జరిగేటటువంటి కార్యక్రమం అన్నమాట. ఒక రోజున రోజులాగే నెయ్యి పాత్ర తీసుకొని వస్తూ ఉండగా రెండు గ్రామాలకు మధ్యలో ఉన్నటువంటి ఒక పెద్ద ఏరు పొంగిపోయి రాకపోకలకు ఆటంకం కలిగిస్తూ ఉంటుంది. ఆ ఏరు యొక్క ఉధృత్వంతో ప్రవహిస్తూ ఎక్కువగా ఉండడం వలన దేనుమాలి ఆ ఏటి ఒడ్డునే ఉంచొని నేతి పాత్రను అలా చూసుకుంటూ కూర్చొని ఉంటాడు. ఏరు తగ్గగానే ఆ నేతిని సుముఖుడికి చేర్చాలని ఆరాటపడుతూ ఉంటాడు. అక్కడ సుముఖుడు బ్రాహ్మణులను పిలిచి సమారాధనకంతా కూడా సిద్ధం చేస్తూ ఉంటాడు. కానీ ఆ యాదవ పిల్లవాడు ఇంకా నెయ్యి తీసుకొని రాలేదే అనుకుంటూ కంగారు పడుతూ ఎదురుచూస్తూ ఉంటాడు. వెంటనే మనసులో హనుమంతుణ్ణి మనసారా స్మరిస్తుంటాడు. అపహాస్యం పాలు అవుతానేమోనని చాలా ఎక్కువగా బాధపడుతూ ఉంటాడు. ఇక ఆంజనేయుడు సుముఖుడి బాధను గమనిస్తూ గోపాలుడి వేషం వేసుకుని నెయ్యి పాత్రను స్వయంగా ఆయనే తీసుకుని వచ్చిస్తాడు. ఏటి ప్రవాహం తగ్గేదాకా ఇలానే స్వామి అలాగే చేస్తూ ఉంటాడు. ఇక దేనుమాలే తెస్తున్నాడేమోనని సుముఖుడు భావిస్తాడు. అలా 2 రోజులు గడిచిపోతాయి. మూడో రోజు ఏరు తగ్గుతుంది. ఏటి ఒడ్డునే కూర్చుని ఎప్పుడెప్పుడు వెళ్ళి ఆ బ్రాహ్మణుడికి నెయ్యిద్దామా అని ఎదురు చూస్తూ ఉన్నటువంటి దేనుమాలి నెమ్మదిగా ఆ ఏరు దాటుకుని వచ్చి ఆ నేతి పాత్రను అతనికి అందజేస్తాడు. గత 2 రోజులుగా ఏటి ప్రవాహం ఎక్కువగా ఉండడం వలన రాలేకపోయానంటూ క్షమించమంటూ వేడుకుంటాడు అతను. సుముఖుడు అతని మాటలను విని తనకు ఈ 2 రోజులు నెయ్యి అందించిన వారు ఆంజనేయ స్వామ అని తెలుసుకుంటాడు. తన సమారాధనకు ఏ విధమైనటువంటి ఆటంకం కలగకుండా స్వామే తనను కాపాడినందుకు మనసులోనే ఎన్నో రకాలుగా మెచ్చుకుని స్వామిని అనేక విధాలుగా కీర్తిస్తాడు. ఆపన్న శరణ్యుడుగా తనను ఆదుకున్నందుకు నిండు మనసుతో ఎన్నో కృతజ్ఞతలు తెలియజేసుకుంటాడు. హనుమ యొక్క గుణగానాన్ని చేస్తాడు. తరువాత ఆ స్తోత్రానికి మెచ్చి హనుమంతుడు తప్తకాంచన సకాశంగా, ముక్తాహార భీంభూషణుడిగా, దివ్య పీతాంబరధారిగా, మణికండల మండితునిగా, సుముఖుడిగా అతనికి ప్రత్యక్షమవుతాడు. ఇక సుముఖుడు కూడా ఎంతో ఆనందంతో, స్వామి హనుమ, నిత్యము కూడా నిన్ను స్మరిస్తూ ధ్యానిస్తూ పూజిస్తూ ఉన్నందుకు నాకు ఇంతటి గొప్ప, అంటే నలుగురిలోనూ నాకు అవమానం జరగకూడదు అనేటటువంటి భావంతో నన్ను అనుగ్రహించావా స్వామి. సాక్షాత్తు నీవే నా వద్దకు వచ్చినా కూడా నేను నిన్ను తెలుసుకోలేకపోయానే అని అంటాడు. అప్పుడు హనుమంతుడు చూడు భక్త, నీ దీక్షకు ఆటంకం కలగకూడదని నేనే నెయ్యి పాత్రను రోజు గోపాలుడి వేషంలో వచ్చి నీకిచ్చి వెళ్ళాను. నీ భక్తి దాస్యానికి చాలా సంతోషంగా ఉంది. నువ్వు ఏది కోరుకుంటావో అది తప్పకుండా జరిగి తీరుతుంది. నీకెలాంటి ఆటంకం ఉండదు. నీ భార్యాపుత్రులతో ఈ లోకంలో అన్ని సుఖాలను అనుభవించి ఆ తరువాత వారందరితో కలిసి గోపాలుడైనటువంటి ఆ దేనుమాలితోనూ కలిసి దివ్య దేహాన్ని పొంది మోక్షాన్ని పొందుతావంటూ స్వామివారు అనేక వరాలను కురిపించి అక్కడి నుండి అదృశ్యుడవుతాడు. ఇక సుముహుడు ఆ రోజు నుండి ఏ విధమైనటువంటి కొరత లేకుండా సంతోషంగా తన జీవితాన్ని జీవించి అన్న సమారాధన ఎప్పుడూ కూడా ఏ క్షణం అతనికి ఎలాంటి ఆటంకాలు కలిగినా, ఒకవేళ కలగబోతున్నా కూడా క్రమం తప్పకుండా చేస్తూ హనుమ యొక్క సప్తాక్షరి మంత్రాన్ని జపించుకుంటూ చివరకు అందరితో కలిసి మోక్షాన్ని పొందుతాడు. కాబట్టి ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి ఈ స్వామివారి కథలన్నీ కూడా మోక్ష సాధనకు మూల మార్గాలు లాంటివి. హనుమంతుని యొక్క మంత్రజపం, హనుమంతుని యొక్క నామస్మరణ, హనుమంతుని యొక్క పాదసేవనం సర్వదా శుభదాయకం. కాబట్టి శ్రీరామదూతం శిరసా నమామి. జై శ్రీరామ్. ఈరోజు చెప్పుకున్నటువంటి స్వామివారి కథలన్నీ కూడా మీ అందరికీ నచ్చాయి అనుకుంటున్నానండి. మరి మరొక చక్కని వివరణతో మరలా కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. జై శ్రీకృష్ణ.